హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఈరోజు నార్మల్ blouse కటింగ్ అండి. చాలా ఈజీగా సింపుల్గా మన ఆది బ్లౌజ్తోనే ఎలా కుట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలని. ఇది లైనింగ్ క్లాత్ అండి. వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇలా దీన్ని మడత పెట్టుకోవాలి. అయితే మడత పెట్టి రెండు మడతలు వేసుకోవాలి. రెండు మడతలు వేసుకున్నప్పుడు ఈ ఎడ్జెస్ ఉంటుంది కదా, ఇది ఇక్కడ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఎడ్జెస్ ఇలా మనకు ఆపోజిట్లో ఉండేటట్టు చూసుకోండి. మడత మన సైడ్ ఉండేటట్టు చూసుకోండి. ఈ కింది సైడు మనకు క్లాత్ అంతా ఇలా రావాలి. ఇప్పుడు blouse కటింగ్ అండి. అయితే ఫస్ట్ బ్లౌజ్లో కట్ చేసేటప్పుడు back part తీసుకోవాలి. బ్యాక్ ఉంటే బ్యాక్ కట్ చేసుకుంటేనే ఫ్రంట్ వచ్చేస్తుంది అనమాట. దానికోసమని ఫస్ట్ అయితే బ్యాక్ కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ చెప్పినాం కదా, ఫస్ట్ అయితే లైనింగ్ అయితే ఇలా వేసుకోవాలి. మడత మన సైడ్ ఉండేటట్టు, ఇక్కడ ఎడ్జెస్ ఉండేటట్టు. ఇక్కడ మనకు కటింగ్ వస్తుందన్నమాట. ఈ కింద అయితే మనకు ఈ పోగులు అలా ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బ్లౌజ్ని అయితే ఇలా మడత ఉంటుంది కదా, ఆ మడత దగ్గర మనం ఫస్ట్ బ్లౌజ్ మనకు కరెక్ట్ ఉన్న బ్లౌజ్ తీసుకోవాలి. తీసుకొని దాన్ని అయితే ఇలా రివర్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ ఈ బ్లౌజ్తోనే మొత్తం కటింగ్ అయిపోతుందండి. టేప్ అయితే మనకు అవసరం లేదు. ఇలా రివర్స్ చేసుకొని మీకు కరెక్ట్గా ఉన్న బ్లౌజు ఆది బ్లౌజ్ తీసుకోండి. తీసుకొని ఇలా ఫస్ట్ అయితే బ్లౌజ్ను ఇలా కరెక్ట్గా మడత పెట్టుకోండి మంచిగా. ఇది మడత మన సైడ్ ఉండాలని చెప్పిన కదా. అయితే ఫస్ట్ అయితే లైనింగ్ అయితే ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా మడత పెట్టి మనము బ్లౌజ్ని ఇలా back part వచ్చేటట్టు రివర్స్ తీసి మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని ఇది ఉంది కదా, ఈ మడత ఉంది కదా, ఈ మడతకి ఎదురుగా మన నెక్ ఉంటుంది కదా, ఈ నెక్ వేసుకోవాలి ఇలా అనమాట. మడత దగ్గర ఈ ఈ లైనింగు మన బ్లౌజు నెక్ మడత ఇలా సమానంగా ఉండాలి. దీన్ని ఇటు కానీ బయటికి కానీ అట్లా ఉండొద్దు. ఇలా సమానంగా ఉండి బ్లౌజ్నంతా మంచిగా పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు మీరు ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోండి. ఈ హాఫ్ ఇంచు ఎందుకు అనంటే మనకి ఇక్కడ ఈ లోపలికి క్లాత్ పోతుందనమాట. ఈ కింది సైడు లోపలికి క్లాత్ పోతుంది. ఆ క్లాత్ కోసం కావాలి కాబట్టి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టుకోవాలి. పైకి పెట్టుకొని ఇలా ఒక లైన్ అయితే గీసుకోండి. ఫస్ట్ ఇలా ఒక లైన్ అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఆ లైన్ మీదనే ఈ కింద పెట్టేయండి. ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కదలొద్దు. ఇది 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 సేమ్ ఉండాలి చూడండి. ఇక్కడిక్కడ సేమ్ ఉండాలి. ప్లస్ ఈ లైన్ మీదనే ఈ కింద ఉండాలి. ఇలా ఉండాలండి బ్లౌజు. ఇక్కడ కూడా ముడతలు ఏం లేకుండా ఇలా చేసుకోవాలి. హ్యాండ్ మనకి ఇప్పుడు అవసరం లేదు కాబట్టి కొడితే కొద్దిగా ఏమన్నా ముడత ఉన్నా వదిలేసేయండి. మనం ఫస్ట్ ఇలా బ్లౌజ్ని అయితే మంచిగా లైనింగ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు గుర్తులు పెట్టుకుందాము. ఏ సైజు వాళ్ళైనా సరేనండి, వాళ్ళ ఆది బ్లౌజ్ కరెక్ట్ ఉంటే ఈ విధ ఈ విధంగానే పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ కింద అయితే గుర్తు పెట్టేసుకుందాము. నెక్స్ట్ పైన పెట్టుకుందాము హైటు. అయితే మనకి ఇక్కడ ఇక్కడ షోల్డర్ దగ్గర ఇది మనకు కుట్టు. ఇప్పుడు నేను లైన్ గీసిన చూడండి ఇక్కడ, అది మనకు కుట్టుంది కుట్టుంది ఇక్కడ మనకు పైన ఇది ఎక్స్ట్రా క్లాత్ అనమాట. అయితే మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ ఇది వదిలిపెట్టండి, ఇక్కడ వదిలిపెట్టి ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ కలిపి గీసుకోవాలి మనం. ఒక లైన్ గీసుకోండి. ఇది లైన్ షోల్డర్ దగ్గర కుట్లలోకి ఉంది కదా, ఆ క్లాత్ని పైకి అనుకొని ఇలా ఒక లైన్ అయితే గీసుకోవాలి మనం స్ట్రైట్గా. ఇది blouse back part height వచ్చేస్తుంది అనమాట మనకు. అర్థమైంది కదా? ఈ కుట్లది కాకుండా ఇక్కడ పైకి ఉన్నది ఇలా పెట్టేసి ఒక లైన్ అయితే గీసుకోండి. గీసుకున్న తర్వాత అంటే మనకు కుట్లది ఇక్కడికి వచ్చేస్తుంది. మనకి ఇది కుట్లది, ఇది ఎక్స్ట్రా క్లాత్. నెక్స్ట్ ఇది పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని బ్లౌజ్ను మాత్రం ఎక్కడా కదిలించకండి, అలాగే ఉంచుకోండి. కావాలంటే పిన్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ ఈ నెక్ ఉంది కదా హెమ్మింగ్, అది ఇలా ఒక లైన్ అయితే గీసుకోండి. దాన్ని ఎదురుగానే గీయాలి, అటు గీయొద్దు ఇటు గీయొద్దు. ఫస్ట్ అయితే ఇలా గీస్తాం కదా, ఈ హెమ్మింగ్ ఎట్లుందో అట్లే ఎదురుగా గీసి మళ్ళీ దీనికి ఇవతల సైడ్కు ఇటు సైడ్కు ఒక హాఫ్ ఇంచు ఇలా గీసుకోండి. ఎందుకంటే మనకు ఈ కుట్లలోకి క్లాత్ పోతుంది అనమాట. దానికోసమని మనకి ఇక్కడ ఒక లైన్ పెట్టుకొని ఈ కుట్లలో క్లాత్ పోతుంది, దానికని ఎక్స్ట్రా క్లాత్ ఇక్కడ మనం గీసుకున్నాం అనమాట. ఇలా అంటే మనకు చూడండి ఇంత ఎక్స్ట్రా క్లాత్ ఉండాలి మనకి ఈ కుట్లలోకి పోవడానికి. ఇది మనకు నెక్ అనమాట. ఇప్పుడు షోల్డర్ ఇక్కడ హ్యాండ్ దగ్గర పెట్టుకుందాము. ఇది నెక్ పెట్టేసినాము. ఇప్పుడు షోల్డర్ పెట్టుకోవాలి. అయితే ఈ షోల్డరు మనము మనకు ఫస్ట్ ఈ షోల్డర్ దగ్గర కూడా ఇది ఇదిగోండి ఈ హ్యాండ్ కుట్టు ఎక్కడుందో చూసుకోవాలి. హ్యాండ్ కుట్టు అయితే ఇక్కడికి ఉంది. ఇది ఇలానండి మీకు కనిపిస్తుంది. ఇప్పుడు హ్యాండ్ కుట్టు ఇక్కడికి ఉంది. ఈ హ్యాండ్ కుట్టు ఇక్కడికి ఉంది కదా, దాని ఎదురుగా అయితే మనము పైన ఒక లైన్ అయితే గీసుకున్నాం కదా, దాని దగ్గర ఈ ఏ ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు ఎదురుగా ఒక ఒకటి మార్క్ చేసుకోండి. ఇలాగా ఈ హ్యాండ్ కుట్టు ఎదురుగా ఒక మార్కు చేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూడండి, కుట్లలో పోయింది కనిపి ఇదిగోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉందో దాన్ని ఇటు సైడ్ హ్యాండ్ సైడ్ అనుకోండి. అనుకొని దాని ఎదురుగా ఎక్స్ట్రా క్లాత్ ఎదురుగా ఒక లైన్ గీసుకోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఎదురుగా ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు మనకు ఈ షోల్డర్ అయిపోయిందండి. ఇది ఇది వచ్చేసింది. నెక్స్ట్ మనం ఇప్పుడు నెక్ దగ్గరికి, ఈ నెక్ డీప్ అండి. నెక్ డీప్ వచ్చేసరికి మనకు ఇది రౌండ్ ఉంది కదా హెమ్మింగ్, దాని ఎదురుగా అయితే ఒక ఒక మార్క్ చేసుకోండి. ఇలా దీనికి ఎదురుగా ఒక మార్క్ అయితే చేసుకోవాలి. చేసుకొని దీని లోపలికి కూడా మన కుట్లలోకి కావాలి కదా, దానికోసమని దాని పైకి ఒక మార్కు చేసుకోండి. ఎదురుగా ఒక మార్కు చేసినాం, మళ్ళీ పైకి ఒక మార్కు చేసినాం. చేసిన తర్వాత ఇవి అయిపోయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది చంక భాగం అండి. ఫస్ట్ ఇలా పై లేయర్ అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ చంక భాగం ఇదిగోండి, మనము అన్ని గుర్తులు పెట్టేటప్పుడు ఈ కింద మాత్రం కదలొద్దు. ఈ కింద కదలకుండా అన్ని మార్క్స్ పె ఇది ఈ హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్ను మనము ఇదిగోండి ఇట్లా అనుకోండి. అనుకున్న తర్వాత మీకు ఇక్కడ ఇది పై ఇది పైది ఇట్లా పక్కకెట్టేసుకోండి, కదలొద్దు. ఈ ఈ blouse అయితే ఇక్కడ ఇక్కడ ఈ పైన అస్సలు కదలొద్దు. కదలకుండానే దీన్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ మనం ఇప్పుడు ఇక్కడ ఈ హైట్ పెట్టుకోవాలి. అయితే చూడండి, ఇక్కడ ఎక్కడ కదల్చకుండా మనము ఇక్కడైతే ఇది ఉందా చూడండి, ఇక్కడ కుట్టు కనిపిస్తుంది మనకు. ఫస్ట్ కుట్టు ఫస్ట్ది ఇక్కడ మనకు ఇదిగోండి, ఇక్కడొకటి ఇక్కడొకటి ప్లస్ లాగా మనకు ఈ చంకది వస్తుంది, ప్లస్ ఇక్కడ నిలువుది వస్తుంది. అడ్డం నిలువు కలిసే దగ్గర ఇక్కడ ఒక మా ఇక్కడ ఒకటి ఉంటుంది. దాన్ని దాని దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఫస్ట్ కుట్టు, ఇటు లాస్ట్ కుట్టు కాదు, ఫస్ట్ కుట్టు అండి. ఇలా ఒక మార్కు చేసుకోవాలి. ఫస్ట్ కుట్టు చేసుకున్న తర్వాత దాని పైకి ఒక మార్కు చేసుకోవాలి, కిందికి కాదు పైకి. అయితే ఈ చంకను మీరు ఈ చంక గీయాలన్నా కానీ క్రాసు ఎట్లా కరువు గీయాలి అని ఇబ్బంది పడతారండి. దానికోసం చూడండి, మీరు ఏం లేదు, ఈ హ్యాండ్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ చంక భాగం ఉంటుంది కదా, ఈ ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టును ఈ హ్యాండ్ సైడ్ అనుకోండి. హ్యాండ్ సైడ్ అనుకుంటే మనకు కరెక్ట్ గీసుకోవడానికి వస్తుంది. ఇప్పుడు ఇది ఇట్లా అనుకోండి, హ్యాండ్ని ఇలా అనుకొని ఈ కుట్టు ఉంది కదా మనకు వెనుక భాగం హ్యాండ్ కుట్టు ఉంది కదా, దాన్ని ఈ హ్యాండ్ సైడ్ లోపలికి అనకండి, ఈ blouse సైడ్ అనకండి, హ్యాండ్ సైడ్ ఇలా బయటికి అనుకోండి. బయటికి అనుకుంటే మనకు ఇట్లా వస్తుందన్నమాట. పోగులు అనేది మనకి ఇలా కనిపిస్తాయి. ఏం చేయాలంటే హ్యాండ్ను ఇలా పెట్టేసేయండి. మనం ఆల్రెడీ ఇక్కడ మనము ఈ ఎక్స్ట్రా కని గుర్తు పెట్టుకున్నాం. ఇక్కడ ఇలా గుర్తు పెట్టిన దగ్గర నుండి ఇదిగోండి మనకి ఇక్కడ ఈ ఈ క్లాత్ అనేది కనిపిస్తుంది చూడండి, పోగులు పోగులు. దీనికి ఎదురుగా ఇలా అనుకోండి, ఇలా అనుకొని ఇలా గుర్తులు పెట్టుకుంటూ రండి. మీరు మాత్రం బ్లౌజును మాత్రం కదలొద్దు, ఎదురుగా ఇలా పెట్టుకుంటూ రండి. ఇదిగోండి మనము ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి, మనకు కుట్ల క్లాత్ ఇక్కడ ఉంది. ఇదిగోండి వైట్ కనిపిస్తుందా, ఇది కుట్ల క్లాత్. కుట్ల క్లాత్ కాదు, మనము ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాం ఒకటేసారి. ఈ పోగులు ఉన్నాయి కదా, దీన్ని బ్లౌజ్ని హ్యాండ్ని ఇలా తిప్పుకుంటుండండి. ఈ బ్లౌజ్ని ఏం కదిలించొద్దు, హ్యాండ్ని మాత్రం ఇలాగా. తర్వాత మనకు ఇది కూడా ఇలా బయటికి అనుకోవాలి. బయటికి అనుకొని ఈ ఇక్కడ కూడా క్లాత్ ఉంటుంది కదా, అది కింది సైడ్ కుట్టేస్తే ఏం చెప్పలేమండి. ఇలా పైకుంటే ఇలా ఉంది కదా, ఈ పైకున్న దగ్గర ఇదిగోండి, ఇదిగో ఇక్కడ ఉంది చూడండి పైకి, ఇక్కడ హ్యాండ్ సైడ్ కుట్లేసిరు. అలా మనము పైకి అనుకొని ఈ హ్యాండ్ సైడ్ మొత్తం ఇలా అనుకొని గుర్తులు ఇలా పెట్టుకుంటూ రావాలి. పెట్టుకుంటూ వచ్చిన తర్వాత దీన్ని మనకు ఒక లైన్ అయితే గీయండి. గీసుకున్న తర్వాత అక్కడికి మనం ఖర్చులో కలిపి ఇలా మార్క్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మనకు బ్యాక్ సైడు ఇక్కడ ఈ డాట్స్ అనేది ఉంటాయి, టక్స్ అనేది ఉంటాయి అన్నమాట. ఈ వెనక భాగం ఈ టక్స్ కోసం ఒక one inch one inch extra ఇలా తీసుకోవాలి.
ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పైనుండి కిందికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది ఇలా చంకపాటు ఇలా గీసుకోండి. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలనుకున్నా కానీ ఇంకా ఇలా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. మాకు ఇంకా కొద్దిగా ఖర్చు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు back part కటింగ్ మొత్తం అయిపోయిందండి. మనం బ్లౌజ్తోనే అన్ని గుర్తులు పెట్టేసుకున్నాము. ఇప్పుడు తీద్దాము. ఇది మీకు ఒకవేళ నెక్ రౌండ్ కూడా నెక్ రౌండ్ కూడా ఒకవేళ గీసుకోవాలి అనుకుంటే ఈ షేప్ ఎలా ఉందో ఫస్ట్ అయితే అలా గీసుకోవచ్చు. ఇదిగో చూపిస్తున్నా చూడండి. మీరైతే blouse అయితే కరెక్ట్గా ఉన్నది. నేనైతే ఈ హెమ్మింగ్ ఎక్కడికుందో కరెక్ట్ అక్కడికైతే ఫస్ట్ గీసేసుకుంటున్నా. ఇదిగోండి, ఇలా హెమ్మింగ్ ఏడుకుందో అక్కడికైతే ఇలా పెట్టేసి గీసేసుకుంటున్నా. గీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇంక తీసేయండి. blouse తీసేసి ఇదిగోండి, ఇది మనకు ఈ ఈ నెక్ కానీ ఇది కానీ మొత్తం మనకు ఈ blouse ఎలా ఉందో అలాగే పెట్టేసుకున్నాం. ఇది మనకు ఇదిగోండి, ఇవి మనకు అసలు గుర్తులు. ఇదేమో కుట్లల్లోకి అండి. కుట్లు కుట్టిన తర్వాత మనకి ఇంత వస్తుంది అనమాట. ఇదిగో మనకి ఇంత వచ్చింది. దీనికి ఇలాగా కలపాలి. ఇంకా ఇది నెక్ మనకు, ఇది మనకు అసలుది కాబట్టి ఇది అవసరం లేదు మనకు. ఇక్కడ మార్క్ చేసుకున్నాము. ఇది కుట్లల్లోకి, ఇది మా మనకు అవసరం. అయితే ఈ రౌండ్ ఎలా ఉందో దీన్ని అలాగే రౌండ్ షేప్, మీ blouse రౌండ్ ఎలా ఉందో అలాగే వచ్చేట్టు మీకు పర్ఫెక్ట్గా ఉంది అనేటట్టు చూసుకొని ఆ blouse తీసుకుంటే కనుక మీరు ఇవి కరెక్ట్గా మార్క్స్ చేసుకోవచ్చు. ఈ blouse అయితే రౌండ్ ఇలాగే ఉంది. మొత్తం ఇదేనండి back part. అంతే. ఇప్పుడు కట్ చేద్దాము. మన బ్లౌజ్తో మనం ఇలా అయితే మనం కట్ చేసేటప్పుడు ఈ బయటివి మాత్రమే కట్ చేయాలి, లోపలి లైన్లు అస్సలు కట్ చేయొద్దు, బయటివి మాత్రమే. చూడండి, మన బ్లౌజు మన మన కొలత బ్లౌజు మన కరెక్ట్గా ఉంది అనుకుంటే ఇలా మన బ్లౌజ్తో ఇలా కొలత చేసుకోవచ్చండి. మనం ఏ నెక్ blouse అయినా సరే ఇలాగా కొలతతో పెట్టు, ఆది blouse కొలతతో పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ నేను పైకి కట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే బయటిది రౌండ్ నెక్ కట్ చేసి ఇప్పుడు ఇదిగోండి పైన పొరపాటున కూడా లోపలిది కట్ చేసుకోవచ్చు కట్ చేసుకోవద్దు. ఇదిగోండి ఇలా పైది. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి బయటిది. మీకు ఎక్స్ట్రా ఖర్చు కావాలంటే మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కూడా పెట్టుకోవచ్చు ఇలా. ఇప్పుడు ఈ చంక భాగం ఉంది కదా, ఈ చంక భాగం కూడా బయటిదే కట్ చేస్తున్నా చూడండి. ఇదిగోండి బయటిదే కట్ చేస్తున్నా, నేను లోపలిది కట్ చేయట్లేను, లోపలిది అసలుది. మీరు సింపుల్గా ఈజీగా ఫస్ట్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా అయితే డిజైన్స్ తర్వాత నేర్చుకోవచ్చు. ఇది back part అండి. ఇప్పుడు ఈ back part కట్ ఈ back part తీసుకొని మనం ఫ్రంట్ కట్ చేసుకోవాలి, ముందు భాగం. మీకు ఇది అర్థమైంది కదా. ఇప్పుడు ముందు భాగానికి వెళ్ళిపోదాం.